వంద రోజులు ఎప్పటికో పూర్తి అయిపోయింది. అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చకపోవడం, ముఖ్యంగా గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రైతులను ఏ విధంగా వేధించిందో, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో రైతులు ఏ విధంగా నరక యాతన అనుభవించారో అవి తట్టుకోలేక, అవి భరించలేక తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నమ్మి ఆరు గ్యారెంటీలతో పాటు ఆ ఆరు గ్యారెంటీల నుండి ముఖ్యంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు నమ్మినటువంటి తెలంగాణ రైతాంగం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రభుత్వానికి ఓటేస్తే ఆ ప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే వంద రోజుల లోపల రైతులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తామని చెప్పి హామీ ఇచ్చింది. కాబట్టి ఆ ప్రభుత్వానికి ఒకసారి అవకాశం ఇచ్చి చూద్దాం, బీఆర్ఎస్ పార్టీని గద్దె దించాలని చెప్పి ఒక ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించడం జరిగింది. అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వంద రోజుల పాటు హామీలు నెరవేరుస్తామని చెప్పి రైతులకు అనేక హామీలు ఇచ్చింది. కనీసం ఆ హామీలను పట్టించుకోకుండా వంద రోజులు పూర్తయిన వెంటనే ఒక్కొక్క మంత్రి ఒక్కొక్క రకంగా, ఒక్కొక్క కాంగ్రెస్ పార్టీ ఒక నాయ ఒక రకంగా ఒక సెక్షన్ మీడియాను ఒక సెక్షన్ మీడియాను మేనేజ్ చేసి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి ప్రజలు నమ్మించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ క్షేత్రస్థాయిలో ప్రజలు ఏమనుకుంటున్నారు, వారు ఇచ్చినటువంటి హామీలేంది, ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేసారు, ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏవి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ గుర్తించినా కూడా గుర్తించడం నటించి ప్రజలు నమ్మించే ప్రయత్నం చేసింది. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల పాటు మేము హామీలు నెరవేరుస్తామని చెప్పిన తర్వాత రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామనేది కాంగ్రెస్ పార్టీ. వాళ్ళ కొనుగోలు ప్రారంభం కాబోతున్నాయి. మీరే కొబ్బరికాయలు కొట్టి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించబోతున్నారు. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్పష్టం చేస్తలేదు. మీరు కేంద్రం ఇచ్చే ఇరవై రెండు వందల ఇరవై రెండు వందల రూపాయల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తారా ఇయ్యరా? ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? మీరు ఇచ్చిన హామీ ఇది. దాని మీద స్పష్టమైనటువంటి వివరణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది, వ్యవసాయ శాఖ మంత్రి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
దాంతోపాటు గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరుగు పేరుతోని తాలు పేరుతోని క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోల తరుగు తాలు పేరుతో రైతులను మోసం చేసిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలు ఆందోళన చేసింది. రైతులు కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతుల దగ్గర నుంచి తరుగు పేరుతోని తాలు పేరుతో ఎలాంటి కట్టింగ్స్ ఉండయి, పూర్తిగా పండించిన ధాన్యాన్ని మొత్తం కొంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇవాళ ఆ హామీని కొనుగోలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది. నెరవేరుస్తారా నెరవేర్చరా ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్నారు, దాని మీద స్పష్టత లేదు, చెప్తలేరు. పంటల బీమా పథకాన్ని అమలు చేస్తాన్నారు, దాని గురించి మాట్లాడతలేరు. నిన్నగా మొన్న వా ముఖ్యంగా మొన్న వారం రోజుల క్రితం, వారం పది రోజుల క్రితం అకాల వర్షాల వల్ల తెలంగాణలో అనేక ప్రాంతాల్లో రైతులు దెబ్బతిన్నారు. ముఖ్యంగా ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్నారు. కరీంనగర్ జిల్లాలో కూడా దెబ్బతిన్నారు. రైతులు పూర్తిగా నష్టం, పంట నష్టం జరిగింది. ఇగో ఇవే పరిస్థితి, ఇగో ఇదే పరిస్థితి. ఇవాళ మామిడికాయల పరిస్థితి ఇవి. ఒకవైపు మామిడి తోట, ఒకవైపు ధాన్యం, ఇవన్నీ కూడా ఇవాళ చేతికి అందని పరిస్థితి. ఇలా అకాల వర్షాల వల్ల దెబ్బతిన్న రైతులను ఆదుకోవాలని చెప్పి స్వయంగా నేను, మా కార్యకర్తలు, నాయకులందరం కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి ఆవేదన చెందుతున్నటువంటి రైతులకు ఒక భరోసా కల్పించి ఆ రోజే రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. ఎకరానికి ఇరవై వేల రూపాయలు నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని చెప్పి ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. స్పందించిన ప్రభుత్వము ఎకరానికి పదివేలు ఇస్తా అని చెప్పి ఇంతవరకు ఒక్క పైసా ఇయ్యలే, ఒక్క పైసా ఇయ్యలే ఇంతవరకు. అటువైపు అకాల వర్షాలు నష్టపోతున్నారు. ఈ కరీంనగర్ జిల్లా వైపు సాగునీరు లేక సాగునీరు లేక పంటలను ఎండిపోయి పంట చేతికి రాక ఇబ్బంది పడే పరిస్థితి ఈ ప్రాంతంలో. మరి నష్టపోయిన రైతాంగానికి వెంటనే నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి ఇరవై వేల ఎకరానికి ఇరవై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇలా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. దాంతోపాటు రైతు భరోసా పేరు మీద ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. కౌలు రైతులను కలిపి కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. రైతులకు కౌలు రైతులకు కలిపి పదిహేను వేల రూపాయలు రైతు భరోసా పేరు మీద ఇస్తున్నారు. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అకౌంట్లు ఇస్తున్నారు.
కనీసం ఇంతవరకు దాని స్పష్టత లేదు, అకౌంట్లో పైసలు ఇస్తలేరు. మీ మీ ప్రభుత్వం వచ్చి ఇన్ని రోజులే, ఇప్పటికే రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడాలి, కౌలు రైతుల అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడాలి, రైతు కూలీల అకౌంట్లో పన్నెండు వేల రూపాయలు పడాలి.
రైతు బంధు కూడా పడలే.
కనీసం ఇంతవరకు చేసిన దాఖలాలు లేవు. ఇవాళ నష్ట రైతులు నష్టపోతున్నారు. నష్టపోయిన రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ఫసల్ బీమా యోజనను పథకాన్ని అమలు చేస్తే దాన్ని గత ప్రభుత్వము అమలు చేయలేకపోయింది. ఏదో అవ్వ పెట్టదు అడుక్కొని అనే పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు, దాన్ని అమలు చేయలే. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో ఉంచుకొని ఐదు వందల కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మద్దతు ఇరవై రెండు ఇరవై రెండు వందల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ చెల్లించాలని చెప్పి, ఇరవై ఏడు వందలు మొత్తం చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, నష్టపోయిన మొన్న అకాల వర్షాల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని వెంటనే ఆదుకోవాలని చెప్పి ఎకరానికి ఇరవై రూపాయలు నష్ట నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం కొనుగోలు ప్రారంభించాలి వెంటనే, దాంతోపాటు తరుగు పేరుతోని తాలు పేరుతోని ఎక్కడ కటింగ్స్ లేకుండా కొనుగోలు ప్రారంభించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, ఇతర డిమాండ్లు అన్నిటితోని ఇవాళ భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రైతాంగానికి ఒక భరోసా కల్పించడానికి తెలంగాణ రైతాంగం కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ రైతు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న కరీంనగర్ పేరుతోని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న కరీంనగర్ రైతు పేరుతోని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ రైతు దీక్షను ఈ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రారంభించడం. పోలీస్ పర్మిషన్ ఇవ్వకపోవడం వలన, ఎన్నికల కోడ్ ఉందన్న ఆలోచనతో ఇవ్వకపోవడం వలన ఈరోజు ఈ కార్యాలయంలో ఈ రైతు దీక్షను ప్రారంభించడం. మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ రైతు దీక్ష కొనసాగుతుంది.